హలో అండి, నమస్కారం. సమాజం తనని అర్థం చేసుకోలేదు అన్నవాడి కంటే సమాజాన్ని అర్థం చేసుకున్నవాడే బ్రతకగలడు. నిజమే కదా! సమాజం మనల్ని అర్థం చేసుకోవాలనుకోవడం ఎంతవరకు కరెక్ట్? అసలు సమాజం అంటే ఏంటి? సమాజం ఏమన్నా మనిషా? మాట్లాడుతుందా? సమాజంలో ఉన్న మనుషుల్నే, వాళ్ళలో వచ్చిన మార్పునే సమాజం అంటారు. కాబట్టి ముందు మార్పు అనేది మన నుంచే స్టార్ట్ అవ్వాలి. మనం మారితే సమాజం కూడా మారిపోతుంది. అవసరం తీరాక మాట తీరే కాదు, మనిషి తీరు కూడా మారిపోతుంది. ఇన్ని రోజులు దగ్గరగా ఉన్న వాళ్ళు ఇప్పుడు అకస్మాత్తుగా దూరంగా ఉన్నారు అంటే వాళ్ళతో మనతో వాళ్ళతో మన అవసరం తీరిపోయిందని అర్థం చేసుకోవాలి. అంతే కదా! అవసరం తీరినన్ని రోజులు మాట్లాడలేదు. అకస్మాత్తుగా ఎన్నో రోజుల తర్వాత నిన్ను పలకరించారు, నీతో అవసరానికి వచ్చారు అంటే నువ్వు వాళ్లకు వెలుగులా కనిపించావని అనుకోవాలి. అది వాళ్ళ మూర్ఖత్వం అయితే ఇది మన మానవత్వం. గెలుపు కంటే ఓటమి నుండి మనం చాలా నేర్చుకుంటాం. గెలుపు ఎప్పుడైతే ఓటమి అడ్డుగా వస్తుందో అప్పుడు మన ప్రయత్నము ఎప్పటికీ ఆపకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే ఓడిపోయామని దిగులుతో ఆగిపోతామో అప్పుడే మనం జీవితంలో ఓడిపోయినట్లు నిజమవుతుంది. కాబట్టి ఎన్నిసార్లు ఓడిపోయినా ఎప్పుడైతే నీ ప్రయత్నం కొనసాగిస్తావో అప్పుడే నువ్వు గెలిచినట్లు. మొదటి మెట్టే నీ గెలుపు అవుతుంది. కాబట్టి ఓటమిని నిరాకరించకు. గెలిచే దారిలో నువ్వు నిలబడినా నీ వెనకాల నీ ముందు గొవ్విలు తవ్వే వాళ్ళు చాలామంది ఉంటారు. నువ్వు గెలుపుతో ముందుకెళ్తున్నా నీడలా ఓటమి నీ వెంటే వస్తుంది. నీకు గొవ్వి తవ్వాలని చూస్తుంది. కానీ అలాంటి వాటికి బెదిరకుండగా నువ్వు ఎప్పుడైతే ఎదురు తిరిగి నిలబడతావో అప్పుడే నువ్వు గెలిచినట్లు. కాబట్టి నీ వెంట వచ్చి గొవ్విలు తవ్వే వాళ్ళ గురించి ఎప్పుడూ ఆలోచించకు. ఎందుకంటే నువ్వు చేసే పనిలో నిజాయితీ ఉంటే ఎంతమంది ఎన్ని గొవ్విలు తవ్వినా ఏమీ చేయలేరు. కాబట్టి సమాజం మారాలి, సమాజం నా చుట్టూ ఉండాలి, సమాజం బాగుండాలి, సమాజం నాతో మాట్లాడట్లేదు, పలకరించట్లేదు, నా గెలుపును జీర్ణించుకోలేదు అని నువ్వు ఎప్పటికీ బాధపడద్దు. గెలుపుతో వాళ్ళకి సమాధానం చెప్పు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.